National Anti Crime and Human Rights of India అని మరి ఈ సంస్థ నిన్న మొన్నటిది కాదు, ఎప్పటి నుంచో మరి ప్రజలకు చేరువగా కొన్ని సందర్భాల్లో ఇది ఎప్పుడు పనిచేస్తుందంటే, ఎప్పుడైనా సంబంధిత అధికారుల వల్ల న్యాయం జరగలేనప్పుడు, సంబంధిత పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేనప్పుడు, సంబంధిత కలెక్టరేట్లో న్యాయం జరగలేనప్పుడు ఈ హ్యూమన్ రైట్స్ అనేది కంపల్సరీ పనిచేస్తుంది. మరి ఈ పనిచేసింది ఇది ఓన్లీ విశాఖపట్నమా అంటే పరిమితి కాదు, లేదా ఆంధ్రప్రదేశ్ అంటే ఆ పరిమితి కూడా కాదు. ఇది భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో నువ్వెక్కడైనా సరే ఒకవేళ అన్యాయానికి గురైతే మాత్రం ఈ హ్యూమన్ రైట్స్ అనేది తప్పనిసరిగా పనిచేస్తుందని చెప్పాలి. మరి ఈ కోణంలో మనతో ఇప్పుడు జరుగుతున్న ఏవైతే మరి సంఘటనలు ఉన్నాయో, మరి క్రైమ్ రేటు ఏదైతే పెరుగుతుందో, మరి అలాగే డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో మరి విరివిగా పెరుగుతుందో వాటి విషయంలో మాట్లాడడానికి మనతో ప్రత్యేకంగా మరి జాన్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జాన్ గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది భారతదేశంలో? మీలాంటి వాళ్ళు పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా క్రైమ్ రేట్ పెరుగుతూనే ఉంది, కారణాలు ఏంటి?
నమస్తే అండి. ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ప్రముఖమైనటువంటి విషయాల్ని గుర్తుపెట్టుకోవాలంటే ఏంటంటే, మరి అవినీతి మొట్టమొదటిగా, రెండవది ఏమంటే క్రైమ్, మూడోది ఏంటంటే డ్రగ్స్. ఈ యొక్క మూడు కూడా బలప్రయోగంగా మరి భారతదేశంలో నాలుగు మూలలో వ్యాపించి ప్రజలలో మరి నమ్మకాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిని ఏర్పాటైపోయింది. ఈరోజు ప్రజలకు వచ్చి మరి బ్రతకాలనేటువంటి ఆశే కోల్పోయినటువంటి పరిస్థితి కూడా నిర్మాణం అవుతుంది. ఎందుకంటే మరి వాళ్ళకి ఏ విధమైనటువంటి న్యాయం దొరకట్లేదు పోలీస్ స్టేషన్లలో కానీ. పోలీస్ స్టేషన్లలో ఈరోజు ప్రతి ఒక్క డీలింగ్స్ కూడా పోలీస్ స్టేషన్లోనే జరుగుతూ ఉన్నాయి, స్టేషన్లలోనే జరుగుతున్నాయి, పోలీసుల ద్వారానే జరుగుతున్నాయి. ఏంటి ల్యాండ్ మాఫియాలు జరుగుతున్నాయి, డ్రగ్స్లు జరుగుతున్నాయి, ఎవరైనా రేపుల విషయంలో మరి ఆ మహిళల మీద జరిగే దౌ దౌర్జన్యాలు, దాడులు, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే ఇంకా ఎన్నో విధాలైనటువంటి అన్యాయాలు, అక్రమాలు అన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయంటే పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్ అనేది ఒక దేవస్థానం మారిగా, ఒక న్యాయాలయం మారిగా ఎందుకు ప్రజలు పోలీస్ స్టేషన్కి వెళ్తారు? నాకు న్యాయం దొరుకుతుంది, నాకేదో మంచి జరుగుతుంది, నాకు అన్యాయం అయింది అన్నటువంటి నమ్మకంతో పోతుంది. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికే భయపడుతున్నారు, పోలీసులు చూస్తే భయపడుతున్నారు. ఒకప్పుడు పోలీస్ స్టేషన్ పోలీసులు అంటే ఎంతో గౌరవం, చేతులు దండం పెట్టేవాళ్ళు, మర్యాద ఇచ్చేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. ఈరోజు పోలీసులు అంత ర్యాష్గా మాట్లాడతారు. ఇటీవలే రీసెంట్గా శ్రీకాకుళంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. పాపము ఆర్మీ అతను, ఆయన అమాయకుడు, ప్రజెంట్ ఆర్మీలో పనిచేస్తున్నాడు. ఆయన అంటాడు, ఏమంటున్నాడంటే, సార్ నేను ఆర్మీలో ఒక సర్వీస్ మ్యాన్, నన్ను పోలీసులు ఇంటి దగ్గరకు వచ్చి దాదాపు సబ్ ఇన్స్పెక్టర్ నుంచి ఏడుగురు మంది, ఎక్కడో కాదు ఇక్కడ మన ఆ విశాఖపట్నం ప్రక్కనున్నటువంటి శ్రీకాకుళంలో ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఇన్సిడెంట్ చెప్తున్నాను. రీసెంట్ గా ఒక వారం ముందు జరిగింది. దారుణంగా కొట్టినారు లాఠీలతో. ఇంటి దగ్గరకు వచ్చి భార్య, పిల్లలు అందరి ముందు, ఊరంతా ఊరందరి ముందర పోలీసులు వచ్చి ఎంత దారుణంగా కొట్టినారంటే కొట్టి లాఠీలు వేసి ఆయనని నానా విధాలుగా బూతులు తిట్టి ఏకవచనాలతో మాట్లాడి చివరికి ఆయన ఏమంటున్నాడంటే, సార్ నేను చనిపోవాలనుకుంటున్నాను, ఊర్లోకి తలపెట్టడానికి నాకు అవమానమైంది సార్, అలాంటి పరిస్థితి నిర్మాణం అయిపోయిందని చెప్తున్నారు. చూడండి, ఇలాంటి పరిస్థితి నిర్మాణం అవుతుంది మన దేశంలో, మన రాష్ట్రాలలో. ఇవన్నీ కూడా మరి ప్రజలు గుర్తించినప్పుడు వాళ్ళ కొడుకు అంటున్నాడు ఏమని, ఆ ఆర్మీ కొడుకు అంటున్నాడు, సార్ నేను దేశానికి ఏదో మంచి చేయాలనుకుంటున్నాను అని ఉద్దేశం ఉండింది, కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేను నక్సలిజంగా మారాలని నాకు అనిపిస్తుంది సార్, ఎందుకు మారకూడదు అని నన్ను అడుగుతున్నారు ప్రశ్న. అప్పుడు నేను ఆయనకి చెప్పాను, అంటే మీరు ఈ మానవ హక్కుల గురించి మీరు తెలుసుకోకపోవడం వల్లనైనా ఇవన్నీ జరుగుతూ ఉండేది. ఒక ఒక ఆ వ్యక్తి ఇంత భయంకరమైన దుర్గతికి పా పాల్పడుతున్నాడంటే మరి మీరు ప్రశ్నించాలా, మీరు మానవ హక్కుల గురించి తెలుసుకోవాలా అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగిందండి. ఇలాంటివి భారతదేశంలో నలుమూలలా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కులాలు, మతాలు, భేదాలు, రంగు తేడాలు ఇవన్నీ కూడా తీసుకొచ్చి రాజకీయానికి ఒక్కొక్క రాజకీయాలు, ఒక్కొక్క రాజకీయ నాయకులు ఒక్కొక్క రంగుని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క జాతిని ఏర్పాటు చేసుకొని రాజకీయం చేస్తుంటే ఎక్కడ ప్రజలకు న్యాయం దొరుకుతుంది చెప్పండి? ఎక్కడ ప్రజలు క్షేమంగా బ్రతుకుతారు? ప్రజలకు భద్రత లేదు. మొట్టమొదటి చెప్పాలంటే ప్రజలకు రక్షణ లేదు. ఎక్కడుంది రక్షణ? మహిళలకు ఏమైనా రక్షణ ఉందా? ఇదే మన ఆంధ్ర రాష్ట్రంలో మాకు తెలిసి రీసెంట్గా ఇటీవలే నలుగురు మీద, ముగ్గురు మీద ఆ మహిళల మీద రేప్, చిన్న పిల్లల మీద రేప్ జరిగింది రేప్ జరిగింది. కానీ దానికి ఏ విధమైనటువంటి ఆనవాళ్ళు లేవు. మేము పోయాము, మేము వాటిని గురించి పరిశీలన చేసినాం. అంతలోపల పోలీస్ స్టేషన్లలో ఏమవుతుందంటే వాటిని అక్కడే మాఫియా చేసి వాళ్ళకి ఏమి ఇవ్వాలనో, ఎక్కడెక్కడ ఏం డబ్బులు ఇవ్వాలనో డబ్బులు ఇచ్చి దాన్ని కవర్ చేసేస్తున్నారు. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మేము మరి అతి మరి బలంగా పనిచేయాలి. మేము ఇంకా చాలా మంది మరి టీమును కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మంచి మరి అర్హత కలిగిన వారు, మంచి ఎడ్యుకేటర్స్, ఈ యొక్క మానవ హక్కుల గురించినటువంటి అవగాహన ఉన్నటువంటి వారిని కూడా మేము ఆహ్వానిస్తున్నామండి. మా సంస్థలో ఇంకా చాలా మందిని జాయిన్ చేసుకొని ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో నమ్మకం కలిగించి మరి ప్రజలకు మంచి చేసి ప్రజలలో ఈ మానవ హక్కుల సంరక్షణ కొరకు పోరాడి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా మరియు మరి దేశవ్యాప్తంగా పనిచేస్తూ వస్తున్నాం.
సార్ జాన్ గారు, అంటే ఒక వ్యక్తి ఎప్పుడు అటువంటి స్థితికి వెళ్తాడు అంటే మీరు అన్నారు కదా, ఒక ఆర్మీ, ఇండియన్ ఆర్మీ పనిచేసి అంటే భారతదేశాన్ని రక్షించడానికి సైనికుడిగా ఉండి బోర్డర్లో పనిచేసి తను కూడా అంటే అటువంటి వ్యక్తులకు కూడా అంటే పోలీస్ స్టేషన్లో న్యాయం జరగట్లేదని అంటున్నారు కదా, ఇది ఎంతవరకు సాధ్యం అంటే ఇది నిజం అంటారా?
సార్ మేము కళ్ళారా చూసాము.
మేము కళ్ళారా చూసాము అంటే కొట్టింది చూడలేదు, కానీ ఆ స్థలానికి వెళ్ళి మేము పరిశీలించినప్పుడు దాదాపు ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి మహిళలు ఏడ్చారు. ఏమని, సార్ ఈయన ఒక ఆర్మీ ఇంటికి వస్తే బయటికి పోయే వ్యక్తి కాదు, ఇంట్లోనే ఉంటాడు, ఆయనకి ఏ మంచి చెడు కూడా తెలీదు, ఏం ఆయన డ్యూటీ ఏమైంది, ఇల్లు అయింది అంతే, సెలవులకు వచ్చినాడు ఆయన. సెలవులకు వచ్చిన వ్యక్తిని ఇంత దారుణంగా పోలీసులు కొట్టారు అంటే ఎంత భయంకరమైన. మరలా కొట్టినంత మాత్రం కాకుండా ఒక లెటర్ రాసుకొని వచ్చి, ఏయ్ నువ్వు వేరే బయట ఎక్కడో కొట్టారని చెప్పి నువ్వు రాసి సంతకం పెట్టాలని చెప్పి బెదిరిస్తారంట పోలీసులు. ఎంత భయంకరమైన పరిస్థితి చెప్పండి సార్. ఇవి మేము కళ్ళార పోయి అక్కడ పరిశీలించిన ఆ వ్యక్తే మాకు స్వయంగా చెప్పాడు, సార్ నేను ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేశాను, నేను కూడా ఒక సర్వీస్ మ్యాను, పోలీసులు వచ్చి నన్ను రే రారా పోరా అని మాట్లాడతారు, ఒరే తరే అని మాట్లాడతారు నన్ను స్టేషన్లో.
ఆ ఆర్మీ వ్యక్తి పేరేంటి? సరే, మీరు ఒక మాట చెప్పండి. అంటే పుల్లారావు గారికి అన్యాయం జరిగిందని అంటున్నారు. అంటే ఒకవేళ ఒక వ్యక్తికి అన్యాయం జరిగేటప్పుడు మరి భారత రాజ్యాంగ చట్టంలో అనేక వందల ఎక్కువ యాక్ట్లు ఉన్నాయి, పనిచేస్తున్నాయి ప్రజల కొరకు. మరి వాటి మీద ఇప్పటి వరకు అవగాహన లేదు. అంటే ఎవరో మీలాంటి వాళ్ళు వచ్చి అవగాహన కల్పిస్తే కానీ కల్పించబడట్లేదు. అంటే ఇవన్నీ ఇవన్నీ అంటే ఎందుకు ఇలా జరుగుతున్నాయి
సార్? ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు, కానీ జీతాలు తీసుకున్నంత మాత్రం కాకుండా ప్రజలకు అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం చేయాలి వాళ్ళు. అవి చేయట్లేదు వాళ్ళు. ఎక్కడ ఇవి కానీ ప్రజలకు మనం తెలిపితే ఈ యాక్ట్లు, ఈ యొక్క మరి ఆ మరి ఏమి చట్టాలు ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ తెలిస్తే వాళ్ళు ఎక్కడ బుద్ధివంతులు అయిపోతారు, మనము వాళ్ళని మరి ఎదుర్కోవడానికి కాదు అన్నటువంటి భయంతో వాళ్ళు అవగాహన చేయట్లేదు. చేయకపోవడంగా జరుగుతున్నటువంటి విషయాలు ఇవి. ఇప్పుడు ప్రజలకి ఆ యొక్క చట్టము తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి యాక్ట్లు తెలియలేదు అంటే అది ఎవరు చేయాలి? మరి ప్రభుత్వ ఉద్యోగులు చేయాలి, ఆ డిపార్ట్మెంట్ చేయాలి, సోషల్ జస్టిస్ సరే సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ వాళ్ళు చేయాలి, తర్వాత సోషల్ సమాజ ఎవరు వాళ్ళు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చేయాలి, కార్మిక ఇలాకులు చేయాలి, తర్వాత ఇంకా ఇలాంటి క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి, అవగాహన తీసుకురావాలి. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఏమంటే ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన తీసుకురావాలి, ప్రజలకు చెప్పాలి, దాని ఆ యాక్ట్ గురించి చెప్పాలి, తర్వాత క్రైమ్ గురించి చెప్పాలి. ఇవన్నీ కూడా చెప్పాల్సిన వాటిని వాళ్ళు చెప్పకపోవడంగా ఇవన్నీ జరుగుతున్నాయి సార్.
రైట్. అంటే ఇప్పుడు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీద పనిచేస్తుంది మీరు ఒక మాట అన్నారు. అంటే ఇవన్నీ పనిచేస్తుందంతా ప్రభుత్వం నా రాజకీయ నాయకులు అని అంటున్నారు.
అవును
ఒక కార్పొరేటర్ గానీ, ఒక ఎమ్మెల్యే గానీ, ఒక ఎంపీ గానీ వీళ్ళందరూ అవగాహన చేయాలి అసలు.
అవును
అంటే ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కనుక ప్రజలకు పని చేయాలి. ఈ రోజు ప్రజల కొరకు పనిచేస్తున్నారు ఎక్కడ కనబడట్లేదు కదా. అలా కనబడట్లేదు కనుక మీలాంటి వారు బయటకు వస్తున్నారు.
అవును సార్.
దాన్ని ఎలా చూడొచ్చు
ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ప్రజలు ఒక స్టే ఒక అమాయక ప్రజలు, ఒక పేద ప్రజ ఒక వ్యక్తి పేదవాళ్ళు అనుకోండి, స్టేషన్కి వెళ్ళారు అనుకోండి, స్టేషన్కో ఏదో ఒక డిపార్ట్మెంట్కి వెళ్ళారు, ఆ వ్యక్తిని గౌరవించినట్లయితే ఆ వ్యక్తికి గౌరవం లేదు, కానీ ఓటు వేసినటువంటి వ్యక్తులకి గౌరవం ఇవ్వట్లేదు. కానీ ఓటు వేసుకున్న వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తున్నారు అంత గౌరవం కానీ ఓటు వేసిన వాళ్ళకి కానీ గౌరవం ఇస్తే ఈ దేశం బాగుపడుతుంది సార్, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఈరోజు అందుకే కార్పొరేటర్లు, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే అధికారుల అండ చూసుకొని వాళ్ళని వాడుకుంటూ వాళ్ళని అదుపులో పెట్టుకొని ప్రజలకు మోసం చేస్తున్నారు, ప్రజలకు అన్యాయం జరుగుతుంది. అందుకే జస్టిస్ లేదు. జస్టిస్ రావాలంటే ఏం చేయాలి? ప్రజలు తిరగబడాలి. ప్రజలు తిరగబడాలంటే ఏంటి? దేని కొరకు తిరగబడాలి? న్యాయం కొరకు పోరాడాలి, న్యాయంను ప్రశ్నించాలి. ఇలాంటి వాటిని అన్నింటిని కూడా అరికట్టడానికి ప్రజలు ముందుకు రావాలి. మాలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, మాకు కుటుంబాలు ఉన్నాయి, మాకు అన్ని పనులు ఉన్నాయి. ఎందుకు వచ్చినాం సమాజంలో? రేపు మన సమాజాన్ని మనమే తిద్దుకోవాలి. మన ఇంటినైతే మనం చక్కబెట్టుకుంటాం కదా, అలాగే మన దేశాన్ని మన రాష్ట్రాన్ని కూడా మనము సరి చేసుకోవాలా అనేటువంటి ఉద్దేశంతో ఇంతమంది కూడా ఇక్కడ మరి ముందుకు వచ్చినాం. ఇప్పుడు ఏమంటే రాజకీయ నాయకులు వాళ్ళు సరి అయిన రీతిలో సక్రమంగా పనిచేసినట్లయితే ఎందుకు వస్తాయి సార్ ఇవన్నీ? ఎందుకు వస్తాయి చెప్పండి? ఇప్పుడు ఇతర దేశాలలో కూడా రాజకీయం చేస్తున్నారు, వాళ్ళు ఎంత పీస్ఫుల్గా చేస్తా పోతున్నారు. చట్టాలు ఎట్టున్నాయి అక్కడ? ఆ చట్టాలకి ప్రజలు ఎంత భయపడుతున్నారు, ఎంత గౌరవిస్తున్నారు. మన భారతదేశంలో ఎందుకు చట్టాలకు భయపడట్లేదు? ఎందుకంటే రాజకీయ నాయకులు లోపల లోపల ఏదంటే అది చేసుకుంటున్నారు, మేనేజ్ చేసుకుంటున్నారు, డబ్బుతో కొనేయడము, ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి రాజకీయం ఫస్ట్ మారాలండి. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మరి ఆ దినాల్లో ఆయన పెట్టినటువంటి మరి యాక్ట్లు కానీ మరి ప్రతి ఒక్కటి కూడా మరి రాజకీయం అనేది ప్రజల మేలు కొరకు, ప్రజల రక్షణ కొరకు, ప్రజలకి అభివృద్ధి కొరకై పెట్టినటువంటి. కానీ ఈరోజు ఏమవుతుందంటే రాజకీయం ఎదుగుతుంది కానీ ప్రజలు ఎదగట్లేదు.
రైట్ అండి. అంటే ఇప్పటి వరకు ఓ మాట చెప్పండి, అంటే ఏదైతే క్రైమ్ రేట్ ఒకటి పెరుగుతుంది, రెండోది జాన్ గారు మరి డ్రగ్స్ మాత్రం విపరీతంగా పెరుగుతున్నాయి. అంటే ఎక్కువ ఇప్పటి వరకు పెరుగుతున్నప్పుడు కోర్టులో కొన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి, పోలీస్ స్టేషన్లో కేసులు క్లియర్ అవ్వట్లేదు. అంటే ఇంత అంటే వీళ్ళు కేసులు కడుతున్నప్పటికీ కూడా డ్రగ్స్ ఇంకా విరివిగా పెరుగుతుంది. దానికి కారణాలు ఏంటి అసలు?
సార్ ఇవి కారణాలు ఏంటంటే ముఖ్యంగా మెయిన్ ఏంటంటే సార్, ఇప్పుడు చట్టాలు కూడా కోర్టులలో కూడా కేసులు పెడుతున్నారు, కానీ మెయిన్ ఏంటంటే రాజకీయమే సార్. ఇందులో రాజకీయం ఇన్వాల్వ్మెంట్ ఉండటం బట్టే కదా ఈ యొక్క డ్రగ్స్ కూడా ఎక్కువ శాతం ఏమవుతుందంటే వ్యాపిస్తుండేది. ఈ డ్రగ్స్ ద్వారా రాజకీయానికి కూడా లాభం ఉంది, రాజకీయ లాభం లాభం కూడా ఉంది దీంట్లో. ఎట్లా అంటారంటే ఇప్పుడు డ్రగ్స్ చేయటం ద్వారా ఇప్పుడు ఒక ఒక వంద మంది యువత యూత్స్ని అంటే యువకుల్ని ఒక వంద మందిని పెట్టుకుంటారు. వంద మంది వంద మందిని పెట్టుకొని వాళ్ళకి ఏదో డ్రగ్స్ లేకపోతే ఏదో ఒక గాంజా ఇచ్చి ఏ వాడిని చంపరా అంటే చంపేస్తారు.
వాడు ఏమి ఆలోచించడు, వాడు పోవడం చంపడమే వాడికి తెలుసు. కానీ క్రైమ్కు పాల్పడుతున్న వాళ్ళు ఎవరంటే ఎవరైతే ఆ యువతు యువక యువకుడు ఆ వాడే ఇదవుతున్నాడు, బాధితుడు అవుతున్నాడు.
అంటే ఈ విషయంలో పేద నిరుపేదలు అలాగే మరి యూత్ ఎక్కువగా అంటే పాడైపోతున్నారు.
అవును
ఎక్కువ క్రైమ్కి గురవుతుంది కూడా వాళ్ళే.
అవును
రకరకాల కేసుల్లో ఈ రోజు అరెస్టులు అయిపోయి జైల్లోకి వెళ్ళిపోయి ఇప్పటికి బయటికి రాకుండా అక్కడే మగ్గిపోతున్నారు. బయటకు వచ్చిన మళ్ళీ ఏవో కేసుల మీద మళ్ళీ లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అవును.
వీటన్నిటికీ కారణాలు ఏమో
కారణాలు ఏమంటే సార్, ఒకటే కారణం ఏంటంటే సార్, చట్టం సరిగా పని చేయట్లేదు సార్, అంతే. చట్టం తన పనిని సరిగా చేస్తే ఎందుకు సార్, ఎందుకు క్రైమ్ జరుగుతుంది? తప్పు ఎందుకు చేస్తారు సార్? తప్పు ఎందుకు చేస్తారు? చట్టాన్ని ప్రశ్నిస్తున్నా నేను. ఈరోజు రాజ్యాంగం మనకిచ్చిన చట్టాలు ఎన్నో ఉన్నాయి.
లైవ్ లైవ్ లైవ్
రాజ్యాంగం ఈరోజు మనకి బలంగా మన దేశంలో మన మన దేశానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప మరి అదృష్టం ఏంటంటే రాజ్యాంగం.
ఆఫీస్కి
ఆ రాజ్యాంగాన్ని సరైన విధంగా ఉపయోగించినట్లయితే ఎందుకు అక్రమాలు జరుగుతాయి, ఎందుకు అన్యాయాలు జరుగుతాయి, ఎందుకు అవినీతి జరుగుతుంది, ఎందుకు క్రైమ్స్ జరుగుతాయి, ఎందుకు ఈ డ్రగ్స్ వస్తుంది?
ఆఫీస్కి రా నువ్వు మధ్యాహ్నం.
ఈరోజు భారతదేశంలో టెర్రరిజం రావడానికి అన్ని విధాలుగా కోట్లు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి టెర్రరిజంని అరికడుతున్నారు. కానీ టెర్రరిజంని కంట్రోల్ చేసినారు, కానీ డ్రగ్స్ని విడిచిపెట్టినారే లోపలికి. బయట దేశాల్లో నుంచి డ్రగ్స్ ఎంత ఈజీగా లోపలికి వస్తున్నాయి ఈరోజు.
అంటే ఒక నిమిషం, అంటే డ్రగ్స్ అనే ఒక విషయం ఏదైతే ఉందో అంటే టెర్రరిజం కన్నా డేంజర్ అంటారు.
కాదా మరి జీవితాలే పోతున్నాయి సార్. ఇప్పుడు టెర్రరిజం అంటే ఒక బాంబు పెట్టి తక్షణమే చంపేస్తారు, కానీ డ్రగ్స్ అనేది ప్రతిదినము దినదినము దినదినము అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చనిపోయే పరిస్థితి అనమాట. అది ఒక్కొక్క దినం చనిపోయేటువంటిది. అంటే టెర్రరిజం కంటే ఇదే కదా చాలా భయంకరమైనది. కాబట్టి ఈ టెర్రరిజం సారీ ఈ యొక్క డ్రగ్స్ అనేది మరి ఎక్కువ శాతము యువతరంలో చిన్న పిల్లలు, మూడో తరగతి చదివే స్టూడెంట్ గాంజా కొడుతున్నాడంటే గుర్తుపెట్టుకో, అర్థం చేసుకోండి ఎలాంటి పరిస్థితి నిర్మాణం అయిందని. ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు ఏం చేస్తున్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసులు కూడా ఏం చేస్తున్నారంటే ఇందులో వాళ్ళు కూడా సరైన వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, పోలీసుల పిల్లలు కూడా ఉన్నారు, రాజకీయ పిల్లలు ఉన్నారు, ప్రతి ఒక్కరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు పాడవుతుండేది. కాబట్టి దానికోసము మా పిల్లలు, మీ పిల్లలు, అందరు పిల్లలు ఉన్నారు. కాబట్టి ఏ పిల్లవాడికైనా ఒక్క చిన్న హాని జరిగినా కూడా మన దేశం ఏమవుతుందంటే నష్టపోతుంది
రైట్, మా ఫైనల్గా ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఈ సిగరెట్లు, కైనీలు, గుట్కాలు, ఈ యొక్క హెరాయిన్, కొకేను ఏంటి ఈ బ్రౌన్ షుగర్, అలాగే మెడిసిన్ మందు, ఇప్పుడు అంటే అమ్ముతున్న మందు, అంటే ఇవి లేకుండా ప్రభుత్వాలు నడపలేరట.
సార్. అవి పెట్టే నడుపుతున్నారు సార్. అవి లేకుండా నడపడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నేను ఇస్తాను సార్ సలహాలు కావాలంటే, కానీ అవి ఉండి కూడా ఇప్పుడు ఒక మాట చెప్తాను సార్. ఇప్పుడు కారులో వెళ్తున్నారు, నోట్లో పోలీసులు ఏం పెడతారంటే పైప్ పెట్టి ఊదమంటారు, తాగిండాడా లేదంటే. ఇప్పుడు ప్రభుత్వమే మత్తు మా అంటే మద్యపానం తీసుకొచ్చింది, అదే ప్రభుత్వ అధికారులే వచ్చి మళ్ళా నోట్లో పెడతారు. అంటే ఎంతవరకు ఇది కరెక్ట్ అంటారు?
అదే అదే అన్నాను, ఇక్కడ వైన్ షాప్ అక్కడే ఉంటది, అక్కడే సేల్ చేస్తారు, ప్రభుత్వాలు అమ్ముతాయి, మళ్ళీ ఆ పక్కకి వెళ్ళి కేసులు రాస్తున్నారు.
అవును,
అంటే దీన్ని ఎలా
అప్పుడు ఎవరు సిగ్గుపడాలి? అప్పుడు ఎవరు సిగ్గుపడాలి? ప్రభుత్వం సిగ్గుపడాలి సార్. ప్రభుత్వం, నేను ఒక ప్రభుత్వం అని చెప్పట్లేదు, భారతదేశంలో ఎన్ని ప్రభుత్వాలు అయితే ఉన్నాయో అన్ని ప్రభుత్వాలు అంటే రాజకీయ పరంగా వాళ్ళు సిగ్గుపడాలి. ఎందుకంటే ఇలాంటివి జరుగుతున్నాయి. మన దేశం దేశ భవిష్యత్తును గురించి ఆలోచన చేయట్లేదు రాజకీయ నాయకులు, దేశ భవిష్యత్తును గురించి ఆలోచన చేయట్లేదు. కానీ ప్రజెంట్ వాళ్ళ యొక్క సీటు కొరకు, వాళ్ళ యొక్క అధికారం కొరకు ఆలోచన చేస్తున్నారు. కానీ ముందున్నటువంటి భవిష్యత్తు ఏమవుతుంది, మన దేశం ఎంత అభివృద్ధి చేయాలి అనేటువంటి దాని మీద అవగాహన లేదు, అవగాహన లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వారికే ఆ రైట్స్ లేవు, ఆ రైట్స్లోనే వాళ్ళు జీవిస్తా లేదు, బతుకుతా లేదు. అలాంటప్పుడు చేస్తూ ఉన్నారు. అందుకే మేమేమంటున్నామంటే అలాంటి వాటిని అరికట్టడానికి ప్రజలు ఇంకా మేము ఎక్కువ శాతం మేము పెరగాలి, మా యొక్క సంఖ్య పెరగాలి. ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్గా అండగా నిలబడితే తప్పకుండా మేము ధైర్యంగా పనిచేస్తామండి.
రైట్ అండి. అంటే ఈ క్రైమ్ రేట్ పెరగకుండా రానున్న దినాల్లో అంటే ప్రజలు చైతన్యవంతం అవ్వాలి, రెండు యూత్ చైతన్యం అవ్వాలి, కం కంపల్సరీ రాజకీయ నాయకులు చైతన్యం, అధికారులు కూడా చైతన్యం, ఇవన్నీ అవ్వాలంటే మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు రానున్న దినాల్లో?
అవును
మీ యొక్క హ్యూమన్ రైట్స్ని ఎటువంటి విధంగా డెవలప్ చేయాలి?
సార్, మేము మా యొక్క హ్యూమన్ రైట్స్ని అవగాహన ద్వారా తీసుకురా ఎంఫసైజ్ చేసి యూత్లో ఈ యొక్క అవగాహనను తీసుకురావాలనేది మాకు ఉద్దేశం. వీటన్నిటి గురించి ఎప్పుడైతే మేము అవగాహన తీసుకొస్తామో యూత్ వాళ్ళు కానీ బలముగా లేచి నిలబడినారంటే తప్పకుండా వీటన్నిటిని అరికట్టడానికి సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక వ్యక్తి చేయలేనిది మేము ఒక పది మంది కలిసినామంటే తప్పకుండా దాన్ని మనము నిర్మూలించడానికి లేకపోతే పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కోర్టుకు వెళ్తాము, కోర్టులో ఒక న్యాయ న్యాయవాది గారు న్యాయవాది గారు ఉంటారు, లేకపోతే జడ్జి ఉంటారు అక్కడ. కానీ అదే మనతో కూడా ఒక పది మంది ఉన్నట్లయితే అక్కడే న్యాయం కరెక్ట్గా న్యాయం అక్కడ జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రీతిగా మేము మరి ప్రజల్లో ఆ ఈ యొక్క డ్రగ్స్ కానీ క్రైమ్ కానీ ఇలాంటివి ఏమి జరిగినా అక్కడికి వెళతాం. సాధ్యమైనంత వరకు మాకు భగవంతుడు ఏ తెలివితేటలు ఇచ్చినారో ఆ తెలివితేటల ద్వారా మాకు రాజ్యాంగం ఉంది, చదువుకొని ఉండాం, we all are educateds. So మాకు అన్ని విధాలుగా మేము ఇప్పుడు ఈరోజు నేను ఇరవై రాష్ట్రాల్లో నేను సంస్థను కట్టినాను. దాదాపు పది భా పది భాషలు మాట్లాడగలుగుతాను ఫ్లూయెంట్గా.
ఎడిట్ చేసి తొందరగా ఇచ్చేవాళ్ళు మరి ఇంటికి
ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చినాడు, నేను ఈరోజు ఆ దాన్ని నేను ప్రజలకు ఉపయోగిస్తున్నాను, మంచి కొరకు ఉపయోగిస్తున్నాను.
ఎన్నికలకి రెండున్నర కల్లా వేసేస్తాను.
కాబట్టి ఈ రీతిగా ప్రజలలోకి వెళ్ళి అలాంటి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు తప్పకుండా ప్రజలు అవగాహన పొందుతారు, మాతో నిలబడతారు.
ఐదు మూడేసి నిమిషాలు వాయిస్ ఇప్పుడు సిరీస్ రెండు వాయిస్లు తీసుకుంటారు. ఫస్ట్ వాయిస్, సెకండ్ వాయిస్ ఆల్రెడీ రెండు నిమిషాలు విజువల్స్ యాడ్ చేస్తాం.
జాన్ గారు, అంటే రేపొద్దున్న అంటే పోలీస్ స్టేషన్లో ఏమైనా అన్యాయం జరిగినా, కలెక్టరేట్లో అన్యాయం జరిగినా, కోర్టులో అన్యాయం జరిగినా, మరొక చోట మరొక చోట సామాన్య మానవుడికి అన్యాయం జరిగితే ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
మిగిలిన ఎడిటింగ్ చేసి రేట్లు తప్పులు ఏముంటే తీసేస్తాం. అదొకటి అంతే.
మీకు అప్రోచ్ అవ్వడానికి ఏమైనా మీరు ఏమైనా మీ మొబైల్ నెంబర్ ఏమైనా వాడుతున్నారా?
ఆటో తీస్తాను.
దాన్ని ప్రజలకు ఏమైనా తెలియజేస్తారా?
ఎస్, మాకు ఎవరైనా సరే ఎక్కడ ఏ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ అన్యాయాలు జరిగినప్పుడు మాకు వెబ్సైట్ ఉంది. తర్వాత మా యొక్క కాంటాక్ట్ నంబర్ ఉంది, మాకు అన్ని విధాలుగా టోల్ నంబర్ కూడా ఉంది. మేము ఆ నంబర్ మీకు ఇస్తాము. ఆ నంబర్కి మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీరు ఫోన్ చేస్తే తప్పకుండా మేము వస్తాము. మా యొక్క టీంతో కూడా మేము వచ్చి మీ కొరకు పని చేస్తాము. మీ కొరకు న్యాయం ఇవ్వడానికి కొరకు మేము కృషి చేస్తాము. మా నంబర్ మేము మీకు కావాలంటే చెప్తాము, మీరు నోట్ చేసుకోవచ్చు. Nine one four eight five double four zero six two nine one four eight five double four zero six two ఈ నంబర్తో మీరు సంప్రదించవచ్చు.
మరొకసారి చెప్పండి. ఇది పరిస్థితి. ఎందుకనంటే ఏదైతే ఇప్పుడు National Anti Crime Human Rights మరి ఈ యొక్క భారతదేశంలో పనిచేస్తుందో, ఇది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా వీరి యొక్క సేవలు అందిస్తున్నారు. ఎక్కడైనా ప్రజలకు అన్యాయం జరిగేటప్పుడు, ఎక్కడైనా ప్రజలు వివక్షతకు గురైనప్పుడు కంపల్సరీ ఇదిగో మాకంటూ ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కంపల్సరీ కాంటాక్ట్ చేయని నెంబర్ కూడా మరి వెలువరించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా కామన్ పీపుల్ కూడా ఇవి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మన కుటుంబాలు, మన పిల్లలు కూడా వాళ్ళు ఎలా బతుకుతున్నారు, ఎలా జీవిస్తున్నారు అన్న అవగాహన వారికి కూడా కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడు క్రైమ్ రేట్ పెరగడానికి కారణం మనవంతు భాగం కూడా ఉందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.